హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే బంగాళదుంప తోట, ఉర్లగడ్డ తోట అండి. మా పొలం పక్కన ఉన్న తోట. అప్పుడే పూలైతే వస్తున్నాయండి. పంట అయితే వేసి ఒక నెల అయితే అవుతుంది. ఈ పంటల దగ్గర వాతావరణం అయితే చాలా బాగుంటుంది. పక్షుల కిలకిల రాగాలు, ఆకుపచ్చనిదనము చాలా ఆహ్లాదంగా అయితే ఉంటుందండి, బాగుంటుంది. ఈ పంటలోనే వాళ్ళ కూరల కోసం అయితే ముల్లంగి అయితే వేసుకున్నారు. ముల్లంగి, నాటి ఎర్రగడ్డలు అయితే వేసుకున్నారు చూడండి. అలా బెండకాయ గింజ కూడా వేశారు. ఇది బెండకాయ మొక్క, ఇవైతే ముల్లంగి. చూడండి, ఇటు పక్క కూడాను ముల్లంగి, నాటి ఎర్రగడ్డలు, బెండకాయ మొక్కలు అయితే వేసుకున్నారు. ఇంటి కూరలకైతే అవుతుందని వేసుకున్నారండి వీళ్ళు. నాకు ఇలా వేయడం అంటే చాలా ఇష్టము. నేను బెండకాయ మొక్కలు అయితే నాటాను. ఈ పల్లెటూరి వాతావరణం మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.